ఎస్సీ వర్గీకరణతో మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని నల్గొండ మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తూ ఎస్సీ వర్గీకరణ చేపట్టడం చారిత్రాత్మక నిర్ణయం అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై వేసిన కమిటీని శాసనసభలో ఆమోదించడం పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వంగూరి లక్ష్మయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాలకు పైగా అలుపెరగని పోరాటం చేయడం జరిగిందని, మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగిందని తెలిపారు. న్యాయబద్ధమైన ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కమిటీ వేసిందని అన్నారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ సంఘం ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తూ ఎస్సీ వర్గీకరణ చేపట్టడం చారిత్రాత్మక నిర్ణయమన్నారు. వర్గీకరణకు మాలలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నింటినీ అధిగమిస్తూ ఎట్టకేలకు ఎస్సీ వర్గీకరణను సాధించుకోవడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు శాశ్వత పరిష్కారం చూపించిందని పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణపై శాసనసభలో ఆమోదం తెలుపుతూ తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచిందని అన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణతో ఇక నుంచి మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని స్పష్టం చేశారు. ఎన్నో ఏళ్ల మాదిగల పోరాటానికి ప్రతిఫలం లభించింది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు బుర్రి యాదయ్య, ఏర్పుల రవి, దుబ్బ అశోక్ సుందర్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి దుబ్బరూప, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు మామిడి కార్తిక్, కొత్తపల్లి మధు, పెరిక అంజయ్య, కిన్నెర అంజీ, పెరిక హరిప్రసాద్, తొలకొప్పుల గిరి, ఏర్పుల శ్రవణ్ కుమార్, బొజ్జరాజు తదితరులు పాల్గొన్నారు.
మాదిగ, మాదిగ ఉపకులాలు వారికి జరుగుతున్న అన్యాయం కోసం గురించి మన గౌరవ పెద్దలు మందకృష్ణ గారి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలకెళ్ళి అలుపులేని నిరంతరంగా పోరాటం చేస్తూ మన ABCD వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. సాధించుకునే క్రమంలో ఎన్నో అడ్డంకులు ఎదురైనా కూడా వారికి ఎదురొడ్డి మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి గారు పార్లమెంటు తీర్మానం చేయించి శాసనసభలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించారు. అక్కడ కూడా వారు మన మాల సోదరులు దాన్ని అడ్డుకోవడం జరిగి గత 30 సంవత్సరాలుగా జాప్యం జరిగింది. అందుకు సుప్రీంకోర్టు ABCD వర్గీకరణ ఆయా రాష్ట్రాలకు చేసుకోవచ్చని ఒక స్వేచ్ఛ కల్పించింది. అందుకు సుప్రీంకోర్టుకు మా యొక్క మాదిగల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన మాదిగ, మాదిగ ఉపకులాలకు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మరి ఇది ఒక చరిత్రాత్మక ఘట్టం ముఖ్యమంత్రి గారికి చరిత్రలో నిలిచిపోతారు. మీ యొక్క మాదిగలకు మీకు ఒక రుణపడి ఉంటాం. గతంలో మేము ఏమనుకున్నామంటే 7% మాకు రిజర్వేషన్ ఇవ్వాలని కూడా మేము గతంలో కొట్లాడడం జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అనుకోకుండా దాన్ని 9% చేసినందుకు కూడా వారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా జాతి తరపున, మాదిగ ఉపకులాల తరపున వారికి కూడా మా యొక్క జాతి ఎల్ల వేళలా మీరు ఒక చరిత్ర పుటలో నిలుస్తారు. మా జాతి తరపున కూడా అందరి తరపున కూడా మీ యొక్క మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మా యొక్క ఈ యొక్క సహకరించినందుకు కూడా కాంగ్రెస్ పార్టీకి, మంత్రివర్గానికి అందరికీ పాదాభివందనం చేస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇలాంటి మళ్ళీ అట్టనే దీన్ని కూడా గెజిట్ తీసుకురావాలని కూడా దీన్ని కూడా చట్ట భద్రత కూడా అతి త్వరలోనే కూడా చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.
ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాల మా యొక్క పోరాటం 30 ఏళ్ళటువంటి పోరాటము పోరాడి ఈరోజు మేము ఫలితం దక్కించుకున్నటువంటి సందర్భంలో మా యొక్క మాదిగ మాదిగ ఉపకులాలటువంటి జీవితాలలో వెలుగు నింపినటువంటి మా యొక్క రేవంత్ రెడ్డి అన్నగారికి మేము జీవితాంతం రుణపడి ఉండాలని ఈ యొక్క సందర్భంలో మేము తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున మాదిగ మాదిగ ఉపకులాలను గుర్తించి మా యొక్క బాధలు సమస్యలు అన్నీ ఎన్నో రకాలుగా ఎదుర్కొన్నప్పటికీ ఇన్ని సంవత్సరాల క్రితం కూడా మేము ఒక జనజీవన స్రవంతిలో మేము కలిసి ఈ రోజున ఈ విధంగా మేము ఉంటున్నామంటే దానికి కారకుడు మా యొక్క అంబేద్కరుడు. అదేవిధంగా 30 ఏళ్ళ నుంచి పోరాడుతున్నటువంటి మన యొక్క మందకృష్ణ మాదిగన్న గారి ఫలితము ఈరోజు దక్కిందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము ఇదే ఐక్యతతో ఉండి మాకు ఇచ్చినటువంటి ABCD వర్గీకరణను బట్టి మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఈ రోజున మా యొక్క మంత్రి గారు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా దామోదర రాజనరసింహారెడ్డి గారు మా ABCD వర్గీకరణ గురించి ఎంతో పోరాటం చేసినారు, మాకెంతో సహాయకులుగా ఉండి నిలిచారు. వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే సందర్భంగా ఈ రోజున నల్గొండ నడబొడ్డు యందు మా రేవంత్ రెడ్డి అన్న గారికి, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారికి మేము పాలాభిషేకం చేసుకొని సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంటు దశాబ్దాలుగా మాదిగలు పోరాటం చేసి ఆనాడు 35 సంవత్సరాల క్రితం మందకృష్ణ మాదిగ ఒక ఉద్యమాన్ని ఏబిసిడీలుగా వర్గించాలి, ఎస్సీ జాతులని ఏదో ఒక ఉన్నత వర్గంలో ఏబిసిడీలుగా వాళ్లకు లబ్ధి చేకూరుతుంది. ఆ ఏబిసిడీలు చేస్తే మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు ఎంతో అభివృద్ధి చెందుతుందనే విషయంలో మన ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు రాహుల్ గాంధీ గారు మాటిచ్చిన సందర్భంగా, అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మాదిగ జాతిని ఎస్సీ కులాలను విభజించి ABCD ఏబిసిగా విభజించినందుకు మా మాదిగ జాతి పక్షాన వారికి రుణపడి ఉంటాం. జీవితంలో మాదిగ జాతి ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వారి మంత్రి వర్గం, వారి సహచర ఎమ్మెల్యేలకు ఈనాడు ఈరోజు 2025 సంవత్సరం మిగిలిపోతుందని కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మా మంత్రి గారి ఆదేశాల మేరకు మా మాదిగ జాతి బిడ్డలం అందరం కూడా నల్గొండ నడిబొడ్డున క్లాక్ టవర్ సెంటర్లో పాలాభిషేకం కాంగ్రెస్ గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పాలాభిషేకం చేసి వారికి ప్రప్రథమంగా పాలాభిషేకం చేసి అలాగే పాదాభివందనాలు కూడా మేము చేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో బిల్లు పెట్టిన తర్వాత భారతదేశంలో ఎక్కడ లేనట్టు విధంగా తెలంగాణ రాష్ట్రంలో మొదటిగా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ జరగడం జరిగింది. దానికి సహకరించిన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, దామోదర్ రాజనరసింహ గారికి మరియు వేముల వీరేశం గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, మేము జీవితంలో మేము మాదిగలం, మేము బతికినంత కాలం కూడా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రుణపడి ఉంటామని గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గురించి కొట్లాడిన మాన్యం శ్రీ మా అన్న మందకృష్ణ మాదిగ గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నల్గొండ నడిబొడ్డున మా అన్నగారు నల్గొండ జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాలాభిషేకం చేసి మేము ఘనంగా బాంబులు పేల్చుకోవడం జరిగింది. మాకు మా మాదిగ ఉపకులాలకి న్యాయం జరిగింది. మేము ఎల్లవెల్ల కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
ఈరోజు నల్లగొండ నడిబొడ్డును కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ జెడ్పీటీసీ వంగూరు లక్ష్మణ గారి ఆధ్వర్యంలో మా మాదిగల అందరం కూడా ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా మందకృష్ణన్న మాన్యశ్రీ గౌరవ మందకృష్ణన్న గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత, వారు చేసిన సేవకు ఈరోజు చాలా గౌరవం దక్కింది. మందకృష్ణన్న గారు వారి జీవితంలో జీవితాన్నే సర్వం పోయి మాదిగల కోసం పోరాడి ఈరోజు ఏబిసిడీలుగా సాధించినారని తెలియజేస్తూ ఉన్నాం. మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారి కృషి ఫలితం నిజంగా ఎవ్వరు కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇంతవరకు మా చరిత్రలో ఇలాంటి రిజర్వ్ ఏబిసిడి చేయలేదు. నిజంగా మా మాదిగలంతా జీవితాంతం కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటుంది.